Welcome to Infinito Edu Service. ముఖ్యంగా విద్యార్థులు చదువులో వెనుకబడిపోకుండా ఉండాలంటే వాళ్ళ యొక్క స్టడీస్ ఏ విధంగా ఉండాలి, వారి యొక్క దినచర్య ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్ పిల్లలకు Telugu to social plus 8th, 9th, 10th వారికి 7 సబ్జెక్టులు, మిగిలిన వారికి 6 సబ్జెక్టులు. ఈ ప్రతిరోజు విద్యార్థులకు ఈ అన్ని రకాల సబ్జెక్టుల మీద టీచర్లు టీచింగ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు అప్ అండ్ డౌన్లో ఉండడం కూడా జరుగుతుంది, అది సహజం. కానీ తల్లిదండ్రులు వాళ్ళకి ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారని చూసి దానికి స్టడీ అవర్స్ కోసం లేదంటే హోంవర్క్ చేసేటప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ చేసేటట్టు చూడాలి. మరియు వాళ్ళు early go to bed, early wake up, అంటే సాయంత్రం 9 నుండి 10 మధ్యలో తప్పకుండా పిల్లవాళ్ళు పడుకోవాలి. 4 నుండి 5 మధ్యలో ఖచ్చితంగా లేచి చదవాలి. వారి యొక్క స్కూల్ టైంని బట్టి మార్నింగ్ 2 అవర్స్ ఖచ్చితంగా కనుక చదివే విధంగా మనము ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటే ప్రతి పిల్లవాడు కూడా ఒక అద్భుతమైన స్టేజ్కి వెళ్ళిపోతాడు అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఇదే కాకుండా సండే కానీ మిగిలిన హాలిడేస్ రోజులలో కూడా వాళ్ళు ఇంకొక డిఫరెంట్గా, అంటే మధ్యాహ్నము భోజనం తర్వాత ఒక 2 అవర్స్ పడుకొని లేచి బయటికి రాకుండా వెలుతురును చూడకుండా మళ్ళీ చదువుకుంటే అది కూడా సెకండ్ మార్నింగ్ క్రియేషన్ అవుతుంది. సో దీంతో పాటు పేరెంట్స్ కూడా కోఆపరేషన్ చేయాలి. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఎన్విరాన్మెంట్ని కూడా క్రియేట్ చేయాలి. మనము వాళ్ళు చదువుతున్న టైంలో కూడా వారికి ఇబ్బంది కలగకుండా ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని మనకు ఉమ్మడి కుటుంబంలో ఏ విధంగా చూడాలి, సింగిల్ అంటే చిన్న కుటుంబాలలో ఎలా చూడాలనేది కూడా ఉంటుంది. మీ యొక్క ఇంటి వాతావరణ పరిస్థితులను బట్టి మీరు అలర్ట్ అవుతూ ఒక డిసిప్లిన్గా మీరు ముందుకు వెళ్తే ప్రతి సబ్జెక్టును కూడా మీరు ఏ రోజుకు ఆ రోజు డౌట్స్ను క్లారిఫై చేసుకోవడము, ఈ డౌట్స్ క్లారిఫై చేసుకోవడం మీ సబ్జెక్ట్ టీచర్సే కాకుండా మీ ఫ్రెండ్స్ క్లెవర్స్ వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేయగలుగుతారు. అదేవిధంగా మీరు చదివేంతసేపు కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ విధంగా కనుక మీ పిల్లలు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ ఈ విధానాన్ని అవలంబించినట్టయితే తప్పకుండా వారు మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ తప్పకుండా చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాం. భరత్ మాతాకి జై. జై జవాన్, జై కిసాన్.